ప్రభువగు క్రీస్తునందు ప్రియులకు సహోదరి సహోదరులారా, 29వ సామాన్య ఆదివారము ఈనాటి పఠనముల యొక్క ముఖ్య ధ్యానాంశము నిరవధిక ప్రార్థన, నిరంతర ప్రార్థన, నిస్వార్థ ప్రార్థన గురించి ధ్యానించుకుందాం. ఈనాటి మొదటి పఠనము మరియు సువిశేష పఠనముల ద్వారా నీరసించకుండా, నిస్పృహ చెందకుండా, అలసిపోకుండా నిరంతరం ప్రార్థించటం ఎలాగో అని చెప్పి మోషే ప్రవక్త ద్వారా మరియు విధవరాలి ద్వారా నేర్చుకుంటూ ఉన్నాం. మొదటి పఠనంలో మోషే కరములెత్తి ప్రార్థించగా ఇజ్రాయేలు సైన్యమునకు యుద్ధమునందు విజయము చేకూర్చబడినట్లు, సువిశేష పఠనంలో విధవరాలు నిరవధికగా ప్రార్థించగా కఠినాత్ముడైనటువంటి అన్యాయపు అధికారి కూడా ఆమెకు న్యాయం చేకూర్చటం అనేది గమనించవలసినటువంటి విషయం. సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు కరములెత్తి ప్రార్థించుట అంత సులువైన విషయం కాదు. అటులనే దైవభక్తి లేనివాడు, పొరుగువారి యందు ప్రేమ లేనివాడు, తోటివారి యందు కరుణ లేనివాడు, అహంకారి అయినటువంటి ఈ అన్యాయపు అధికారి యొక్క కరుణకు నోచుకోవటము అంత సులువైన విషయం కాదు. అయినప్పటికీ అలసిపోక, సొలసిపోక, నీరసించక, నిస్పృహ చెందక మోషే పరమువైపు కరములెత్తి ప్రార్థించగా ఇజ్రాయేలుల ప్రజలకు విజయము వాటిల్లినట్లు ఈ విధవరాలు నిరంతరము నిరవధికగా ప్రార్థించగా మూర్ఖుడు మనిషి అయ్యాడు, అహంకారి మంచోడయ్యాడు, గొప్పోడయ్యాడు. రాతిగుండె కరుణించింది, ఈ విధవరాలికి న్యాయం చేకూర్చబడింది. విశ్వాసముతో ప్రార్థిస్తే పరలోకమే పరవశించిపోతుంది. దృఢ నమ్మకముతో ప్రార్థిస్తే పరలోకనాథుడు ప్రసన్నుడవుతాడు. అటువంటిది మానవ మాత్రులము, కల్పిత అల్పిత మనస్కులము మనమెంత? ప్రార్థన ప్రభువు మనిషికి ఇచ్చిన ఓ పవిత్ర ఆయుధం. సాతాను శక్తులను జయించు శక్తి, అహమును జయించు శక్తి, అంధకారమును పారద్రోలు శక్తి, పాపపు పనులన్నిటినీ జయించు శక్తి ఒక్క ప్రార్థనకు మాత్రమే ఉన్నదనుటలో అతిశయోక్తి లేదు. మత్తయి శుభవార్త 7వ అధ్యాయం 7వ వచనంలో అడుగుడి మీకివ్వబడును అన్నాడు ప్రభువు. ప్రార్థన ద్వారా అడిగిన ప్రతి విషయము నేను పొందగలననే నమ్మకంతో ప్రార్థించాలి. ప్రార్థన ద్వారా ప్రభుని యొక్క వరములు నాకు లభిస్తాయనే దృఢమైన విశ్వాసంతో ప్రార్థించాలి. నేను అడిగిన ప్రతి వరము కూడా నేను పొందగలననే ప్రభుని యందు విశ్వాసమును ధృవీకరిస్తూ ప్రార్థించాలి. కాబట్టి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ప్రార్థన ప్రతి క్రైస్తవ విశ్వాసికి ఆయువు లాంటిది.
శ్వాస లేకపోతే మనిషి మరణిస్తాడు. అదే విధముగా ప్రార్థన లేకపోతే క్రైస్తవ జీవితానికి అర్థము పరమార్థము ఉండదు. ప్రార్థన క్రైస్తవ జీవితానికి శ్వాస లాంటిది. ప్రార్థన లేని క్రైస్తవ జీవితం మరణించినటువంటి జీవచ్ఛవముతో సమానముగా భావించాలి. కాబట్టి ప్రార్థనలో ఎదుగుదాము, ప్రభుని సేవలో ప్రేమలో ముందడుగు వేద్దాం. ఆమేన్.